హాయ్ అండి, welcome P R K sarees. Beautiful sarees అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ సిల్క్, కాటన్ కాదండి, అటు సిల్క్ కాదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది ఫ్యాబ్రిక్ అన్నది కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. శారీ బ్లౌజ్ లెంత్ మొత్తం టోటల్ కలిపి చెప్తున్నానండి, సిక్స్ మీటర్ అన్నది ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అన్నది వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. మనకు ఒకసారి వాష్ చేసిన తర్వాత మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయండి శారీస్. ఫ్యాన్సీగా కూడా ఉంటాయి ఇవి. మీరు మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ శారీస్ కూడా కాటన్ సిల్క్ అండి. మీకు క్లారిటీగా అర్థమవుతుందో లేదో వీడియోలో. మనకి ఇవి వచ్చేసి ఇలా బోర్డర్ అన్నది వస్తుందండి. ఇలా ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజు లెంత్ వచ్చేసి క్వాలిటీ అన్నది చాలా బాగుంటాయండి. సిక్స్ మీటర్ లెంత్ అన్నది వస్తుంది శారీ విత్ బ్లౌజ్ కలిపి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ ప్రైస్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా తక్కువలో టూ ట్వంటీ రూపీస్, కేవలం రెండు వందల ఇరవై రూపాయలు. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ శారీకి షిప్పింగ్ అన్నది సిక్స్టీ రూపీస్ పడుతుంది. టూ శారీస్కి ఎయిటీ రూపీస్ అన్నది పడుతుందండి. మీకు వీడియోలో క్లారిటీగా చెప్తున్నాను. ఆన్లైన్ పేమెంట్ అనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. పోస్ట్ ద్వారా పంపిస్తామండి శారీస్ అన్నది. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. చూడండి, ఇది లైట్ ఆరెంజ్ కలర్, ఇలా వైట్ క్రీమ్ కలర్కి ఈ విధంగా బొట్టు కలర్ బ్లౌజ్ అన్నది, బోర్డర్ అన్నది ఈ విధంగా వస్తుంది. ఈ శారీ చూడండి, లైట్ కలర్గా వస్తుంది. ఈ విధంగా పికాక్ డిజైన్స్ ఇలా లైట్ కలర్గా వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మీకు నచ్చిన any colour any colour book చేసుకోవచ్చండి. ఓన్లీ టూ ట్వంటీ షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.